To my channel Bank Nifty Masters. ఈ రోజు బ్యాంక్ నిఫ్టీ మార్కెట్ అప్డేట్ కనుక మనం చూసుకుంటే fif three hundred twenty five points market అయితే గెయిన్ అయ్యి fifty eight thousand one zero one దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. యాక్చువల్లీ మనం మన ఫ్రైడే ట్రేడ్ సెటప్ ఏం చెప్పామంటే మార్కెట్లో కొంచెం పాజిటివ్గా అంటే నెగిటివ్గా రియాక్ట్ అవుతుంది, మార్కెట్ కొంచెం ఫాలో అవుతుందని చెప్పాను. బట్ దానికి భిన్నంగా అయితే మార్కెట్ అయితే ఈరోజు అయితే ఇదైంది. సో చెప్తే చూడండి. సో నేనైతే ఈరోజు ఎటువంటి ఎంట్రీ తీసుకోలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే మన ట్రేడ్ సెటప్ మనం స్టిక్ అయి ఉన్నాం కాబట్టి ఎటువంటి ఎంట్రీ తీసుకోలేదు. మీరు వన్ డే క్యాండిల్ కనుక చూస్తే వన్ డే క్యాండిల్ ఏం జరిగింది, మార్కెట్ నేను యాక్చువల్లీ ఫాలో అవుతుందని చెప్పాను. బట్ మార్కెట్ అయితే గ్యాప్ డౌన్లో ఓపెన్ అయింది. గ్యాప్ డౌన్లో ఓపెన్ అయిన తర్వాత ఫస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ ఒక బుల్లిష్ క్యాండిల్ వచ్చిందనమాట. సో నేనేం చెప్పాను, ఒక బేరిష్ క్యాండిల్ వస్తే గ్యాప్ అప్ అయినా గ్యాప్ డౌన్ అయినా ఒక బేరిష్ క్యాండిల్ వస్తే మాత్రం నేను ఎంట్రీ తీసుకోనని చెప్పాను. But gap up gap up gap down అయిన తర్వాత ఒక బుల్లిష్ క్యాండిల్ వచ్చిందనమాట. సో మన ట్రేడ్ సెటప్కి అది వర్కౌట్ అవ్వలేదు. దాని తర్వాత ఎక్కడైనా మొమెంటం ఉంటుందని చూసాను కానీ ఎక్కడ ఏ మొమెంటం లేదు. మీరు ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ కనుక అబ్జర్వ్ చేస్తే ఎక్కడ ఏ మొమెంటం లేదు. చూసారా మీరు, అంటే మార్కెట్లో ఇదే కొంచెం ట్రాప్ మూవ్స్ అనమాట ఇవన్నీ. ఈ ఇక్కడ మనం ఎంట్రీ తీసుకుంటే కొంచెం ఖచ్చితంగా అంటే యాక్చువల్లీ ఇక్కడ ఇక్కడ రిస్క్ రిస్క్ ఫ్యాక్టర్ అనమాట. ఇక్కడ మనం తీసుకునే ఆస్కారం లేదు. సో ఇక్కడ తీసుకుంటే మనం బుక్ అయిపోదాం, ఓకేనా. సో అందుకే ఎక్కడ ఏ మొమెంటం అనేది నాకు ఎక్కడ అనిపించలేదు అనమాట. సో ఇక్కడైతే ఒక కంప్లీట్గా ఒక బయర్స్ నుంచి ఒక మంచి ర్యాలీ చూసినా సరే నేను ఇక ఈ ర్యాలీని నేను కంప్లీట్గా ఇదవుతుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. ఎందుకంటే ఈ ర్యాలీ యొక్క సారాంశం ఏంటంటే ఈ ఇప్పుడు మార్కెట్లో ఒక ఫాల్ అయిన తర్వాత గ్రాడ్యువల్గా ఇంక్రీజ్ అవుతూ వెళ్తుంది తప్ప అంత పెద్ద మొమెంటం అయితే ఏం లేదు. సో ఇక్కడ మనం ఎంట్రీ తీసుకొని మనం రిస్క్ చేయాల్సిన అవసరం అయితే లేదనమాట. ఎందుకంటే మనం అనుకున్న ట్రేడ్ సెటప్ ఏంటి, మార్కెట్లో ఫాలో అవుతుందని ఎక్స్పెక్ట్ చేసాం, కానీ ఒక రికవరీ కనిపించింది. రికవరీ కూడా గ్రాడ్యువల్గా ఇంక్రీజ్ అవుతూ వెళ్ళి మళ్ళీ ఫాలో అయ్యి మళ్ళీ గ్రాడ్యువల్ ఇంక్రీజ్ అవుతూ వెళ్ళింది అనమాట. సో కన్సల్టేషన్ అవుతూనే ఒక మార్కెట్లో అయితే ఒక రికవరీ జరిగింది తప్ప సో ఒక వన్ సైడ్ మొమెంటం అయితే ఏమీ కనిపించలేదన్నమాట. సో ఇలాగా ట్రేడ్ సెటప్ స్టిక్ అయి ఉంటే మీరు కూడా మంచిది. సో ఈరోజు అయితే నేను కంప్లీట్గా ఐడియల్గా ఉండిపోయాను, ఎటువంటి ఎంట్రీ తీసుకోలేదు. సో రేపు మార్కెట్ ఎలా ఉండబోతుంది, రేపు మార్కెట్లో మన సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ ఏ విధంగా ఉండబోతుందో క్లిప్ చెప్తా చూడండి. సో వన్ డే క్యాండిల్ చూస్తే వన్ డే క్యాండిల్ అయితే ఏదైతే మనం ఒక స్ట్రాంగ్ జోన్ అని చెప్పుకున్నామో కన్సల్టేషన్ జోన్, ఆ జోన్లోనే మళ్ళీ మార్కెట్ అయితే వెళ్ళింది. సో రేపు మార్కెట్లో పెద్దగా ఏం లేదు ఫ్రెండ్స్, రెండు ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ అబ్జర్వ్ చేద్దాం. అది బుల్లిష్ అయినా బేరిష్ అయినా రెండు ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ అబ్జర్వ్ చేసి దాన్ని బట్టి మనం ఎంట్రీ అనేది తీసుకుందాం, ఓకేనా. ఎందుకంటే మార్కెట్లో మనం ఏదైతే ఒక కన్సల్టేషన్ జోన్ అనుకున్నామో ఆ జోన్లోనే మళ్ళీ మార్కెట్ అయితే వెళ్ళింది. సో మళ్ళీ మార్కెట్ అయితే కన్సల్టేషన్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి కాబట్టి సో ఎటువంటి ఎంట్రీ అనేది కొంచెం రిస్క్ అనమాట. అందుకే ఫిఫ్టీన్ థర్టీ మినిట్స్ అబ్జర్వ్ చేద్దాం. ఒక fifteen minutes fifteen minutes observe చేసిన తర్వాత అప్పుడు ఎంట్రీ అనేది తీసుకుందాం, ఓకేనా. సో నేనైతే సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్లో వీడియో ఎండ్లో పెడతాను, మీరు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోండి. తిరిగి మళ్ళీ మన రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి, ఎందుకంటే మార్కెట్ కన్సల్టేషన్ జోన్లో ఉంది కాబట్టి మళ్ళీ యథావిధిగా మనం కన్సల్టేషన్ జోన్లో ఉన్నప్పుడు మనం ఎంట్రీ తీసుకోవడం అనుకోండి కొద్దిగా లాస్ అయ్యే అవకాశాలు ఉన్నాయన్నమాట, అందుకని ఓకేనా. So thanks for watching.